మత్తయి 23. ఆ తర్వాత యేసు ప్రజలతో తన శిష్యులతో ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు.
శాస్త్రులు పరిసయ్యులు మోషే స్థానంలో కూర్చుని ఉన్నారు. అందువల్ల వాళ్ళు చెప్పినది విధేయతతో చెయ్యండి. కాని వాళ్ళు బోధించినవి వాళ్ళే ఆచరించరు గనుక వాళ్ళు చేసేవి చెయ్యకండి. వాళ్ళు బరువైన మూటలు కట్టి ప్రజల భుజాలపై పెడతారు. కాని వాళ్ళు మాత్రం ఆ బరువు మొయ్యటానికి తమ వేలు కూడా కదిలించరు. పెద్ద దేవుని వాక్యములు రాసిపెట్టుకున్న సంచులను కట్టుకుని, వెడల్పాటి అంచులు గల వస్త్రాలు ధరించి చేసే ప్రతి పని ప్రజలు చూడాలని చేస్తారు. విందుల్లో, సమాజ మందిరాల్లో ముఖ్యమైన స్థానాల్ని ఆక్రమించటానికి చూస్తారు. సంతల్లో ప్రజలు తమకు నమస్కరించాలని, తమను రబ్బీ అని పిలవాలని ఆశిస్తారు. మీకందరికీ బోధకుడు ఒకడే, మీరంతా సోదరులు కనుక మిమ్మల్ని రబ్బీ అని పిలవనీయకండి. ప్రపంచంలో ఎవ్వరినీ తండ్రి అని సంబోధించకండి. మీ అందరికీ తండ్రి ఒక్కడే, ఆ తండ్రి పరలోకంలో ఉన్నాడు. అదే కాకుండా మిమ్మల్ని గురువు అని పిలవనీయకండి. మీకు ఒకే గురువు ఉన్నాడు, ఆయనే క్రీస్తు. మీలో గొప్పవాడు మీ సేవకునిగా ఉండాలి. ఎందుకంటే గొప్పలు చెప్పుకునే వాణ్ణి దేవుడు అణచివేస్తాడు, అణకువతో ఉన్నవాణ్ణి దేవుడు గొప్పవానిగా చేస్తాడు. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మోసగాళ్ళు. మీకు శిక్ష తప్పదు. దేవుని రాజ్యంలోకి ప్రజల్ని ప్రవేశింపనీయకుండా మీరు దాని మార్గాన్ని మూసివేస్తారు. మీరు ప్రవేశించకపోవటమే కాకుండా ప్రవేశించటానికి ప్రయత్నించే వాళ్ళను కూడా ఆపుతున్నారు. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మోసగాళ్ళు. మీకు శ్రమ తప్పదు. మీరు మోసాలు చేస్తారు, వితంతువుల ఇళ్ళు దోస్తారు, ఇతరులు చూడాలని గంటల కొలదీ ప్రార్థిస్తారు. కనుక మీరు కఠినమైన శిక్ష పొందుతారు. గ్రుడ్డి మార్గదర్శకులారా, మీకు శిక్ష తప్పదు. దేవాలయంపై ఒట్టు పెట్టుకుంటే నష్టం లేదు గాని దేవాలయంలోని బంగారంపై ఒట్టు పెట్టుకుంటే ఆ ఒట్టుకు కట్టుబడి ఉండాలి అని మీరంటారు. మీరు అంధులే కాక మూర్ఖులు కూడా. ఏది గొప్పది? బంగారమా, లేక బంగారాన్ని పవిత్రం చేసే దేవాలయమా?
అంతేకాక బలిపీఠంపై ఒట్టు పెట్టుకుంటే నష్టం లేదు గాని దాని మీదనున్న కానుకపై ఒట్టు పెట్టుకుంటే ఆ ఒట్టుకు కట్టుబడి ఉండాలి అని మీరంటారు. అంధులారా, ఏది గొప్పది, కానుక లేక ఆ కానుకను పవిత్రం చేసే బలిపీఠమా? అందువల్ల బలిపీఠంపై ఒట్టు పెట్టుకుంటే దానిపై ఉన్నవాటి మీద కూడా ఒట్టు పెట్టుకొన్నట్లే కదా. అదే విధంగా దేవాలయంపై ఒట్టు పెట్టుకుంటే దాని మీద, అందులో నివసించేవాని మీద ఒట్టు పెట్టుకొన్నట్లే కదా. అదే విధంగా పరలోకంపై ఒట్టు పెట్టుకుంటే అక్కడున్న సింహాసనం మీద, ఆ సింహాసనంపై కూర్చున్నవాని మీద ఒట్టు పెట్టుకున్నట్లే కదా. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మోసగాళ్ళు, మీకు శిక్ష తప్పదు. మీరు పుదీనా, సోంపు, జీలకర్ర మొదలగు వాటిలో పదో వంతు దేవునికి అర్పిస్తారు. కాని ధర్మశాస్త్రంలో ఉన్న ముఖ్యమైన వాటిని, అంటే న్యాయము, దయ, విశ్వాసము మొదలగు వాటిని వదిలివేస్తారు. మొదటి వాటిని విడవకుండా మీరు వీటిని ఆచరించి ఉండవలసింది. గ్రుడ్డి మార్గదర్శకులారా, దోమను వడగట్టి ఒంటెను మృంగువారి వలె ఉన్నారు మీరు. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మోసగాళ్ళు, మీకు శిక్ష తప్పదు. మీరు చెంబుల్ని పాత్రల్ని బయటివైపు కడుగుతారు, కాని లోపల దురాశ, స్వార్థము పేరుకుని ఉన్నాయి. పరిసయ్యులారా, మీరు అంధులు. మొట్టమొదట చెంబుల్ని పాత్రల్ని లోపలివైపు శుభ్రం చేయండి, అప్పుడు వాటి బయటవైపు కూడా శుభ్రంగా ఉంటుంది. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మోసగాళ్ళు, మీకు శిక్ష తప్పదు. మీరు సున్నం కొట్టిన సమాధుల్లాంటి వాళ్ళు. అవి బయటకు అందంగా కనపడతాయి, కాని వాటి నిండా ఎముకలు, కుళ్ళిన దేహం ఉంటాయి. అదే విధంగా మీరు బాహ్యంగా నీతిమంతుల వలె కనిపిస్తారు, కాని లోపల మోసం, అన్యాయం నిండి ఉన్నాయి. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మోసగాళ్ళు, మీకు శిక్ష తప్పదు. మీరు ప్రవక్తల కోసం సమాధుల్ని కడతారు, నీతిమంతుల సమాధుల్ని అలంకరిస్తారు. అంతేకాక మేము మా తాత ముత్తాతల కాలంలో జీవించి ఉంటే వాళ్లతో కలిసి ప్రవక్తల రక్తాన్ని చిందించి ఉండేవాళ్లం కాదు అని మీరంటారు. అంటే మీరు ప్రవక్తల్ని హత్య చేసిన వంశానికి చెందినట్లు అంగీకరించి మీకు వ్యతిరేకంగా మీరే సాక్ష్యం చెప్పుకుంటున్నారన్నమాట.
మీ తాత ముత్తాతలు ప్రారంభించారు, మీరు ముగించండి. మీరు పాముల్లాంటి వాళ్ళు, మీది సర్పవంశం. నరకాన్ని ఎట్లా తప్పించుకోగలరు? నేను మీ దగ్గరకు ప్రవక్తల్ని, జ్ఞానుల్ని, బోధకులను పంపుతున్నాను. వాళ్లలో కొందరిని మీరు సిలువకు వేసి చంపుతారు, మరికొందరిని సమాజ మందిరాల్లో కొరడా దెబ్బలు కొడతారు. వాళ్లను వెంటాడుతూ గ్రామగ్రామానికి వెళ్ళి మీరీ పనులు చేస్తారు. నీతిమంతుడైన హేబెలు రక్తం నుండి దేవాలయానికి బలిపీఠానికి మధ్య మీరు హత్య చేసిన బరకీయ కుమారుడైన జెకర్యా రక్తం దాకా ఈ భూమ్మీద కార్చిన నీతిమంతుల రక్తానికంతటికీ మీరు బాధ్యులు. ఇది సత్యం. ఈ నేరాలన్నీ ఈ తరం వాళ్లపై ఆరోపింపబడతాయి. ఓ యెరూషలేమా, యెరూషలేమా, నీవు ప్రవక్తల్ని చంపావు. దేవుడు నీ దగ్గరకు పంపిన వాళ్లను నీవు రాళ్లతో కొట్టావు. కోడి తన పిల్లల్ని దాని రెక్కల క్రింద దాచినట్లే నేను నీ సంతానాన్ని దాయాలని ఎన్నోసార్లు ఆశించాను, కాని నీవు అంగీకరించలేదు. అదిగో చూడు, పాడుబడిన మీ ఇంటిని మీకొదిలేస్తున్నాను. ప్రభువు పేరిట రానున్నవాడు ధన్యుడు అని నీవనేదాకా నన్ను మళ్ళీ చూడవని చెబుతున్నాను.